సదాశివపేట పట్టణంలో గురువారం పదిహేను మందిపై వేదికలు దాడి చేసి గాయపరచాయి. పట్టణంలోని ఫయాజ్ నగర్ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకోగా గాయపడిన వారిని స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వార్డులలో వీధి కుక్కల బెడద ఉందని గతంలో మున్సిపల్ అధికారులకు విన్నవించిన పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్కలు ఎప్పుడూ ఎవరిపైన దాడి చేస్తాయని భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి కుక్కల కట్టడికి చర్యలు తీసుకోవాలని కోరారు.
డాక్టర్ నారాయణ రెడ్డి. ఆ, మా ఈరోజు సదాశివపేట చుట్టుపక్కల కాలనీలో, సదాశివపేట కాలనీలో, మన ఫయాజ్ నగర్లో, రహమత్ నగర్లో సుమారు పది మంది ఆ, పిచ్చి కుక్క దాడిలో గాయపడి మన హాస్పిటల్కి జ- రావడం జరిగింది. వాళ్లకు వెంటనే డ్రెస్సింగ్ చేసి anti tetanus injections and anti rabies vaccines ఇవ్వడం జరిగింది. వాళ్లకు మన ప్రభుత్వ ఆసుపత్రి పేపర్ పైన ఏ డేట్లో వచ్చి ఇంజెక్షన్స్ తీసుకోవాలో రాయడం కూడా జరిగింది. అలాగే ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకొని వీధి కుక్కల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి తీసుకోగలరని నా మనవి. అండ్ అట్లనే ఒకవేళ పొరపాటున ఏదన్నా కుక్క కరిచినచో వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇంజెక్షన్స్ తీసుకోగలరు. తద్వారా మనము రేబీస్ నుంచి నివారణ చర్యలు తీసుకోవచ్చు. Thank you.